అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్. ఈరోజు మీకు వీడియోలో కేంద్ర మంత్రి గారు ఒక టీచర్ కింద మారారు. అది ఎక్కడ ఏమిటనేది చూద్దాము. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలోని N A C I N National Academy for Customs in Direct Taxes and Narcotics లో కేంద్ర మంత్రి నిర్మలా సీతమన్ సీతారామన్ గారు పర్యటించారు. డెబ్బై ఆరో బ్యాచ్ ఐఆర్ఎస్ ప్రొబేషనరీతో ముచ్చటించారు. అనంతరం ఎన్ఏసిఐఎన్ ప్రాంగణంలో మొక్కలు నాటి స్కూలు విద్యార్థులకు పాఠాలు అనేవి చెప్పారు. మీ- మియా మియావాకి మియావాకి విధానం అంటే తక్కువ స్థలంలో ఎక్కువ మొక్కలు నాటే జపనీస్ టెక్నిక్ అన్నమాట. మియావాకి అంటే ద్వారా ఎడారి ప్రాంతాల పచ్చదనం ఎలా పెంచవచ్చునో ఆమె తెలియజేస్తారు. కాబట్టి ఆ విధానం అనేది వస్తే మనకి ఇంకా గ్రీనరీ అనేది, ఇంకా పచ్చదనం అనేది మన రాష్ట్రంలో పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మరి మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.